హాయ్ Friends, ఇక మేము పానీపూరి అయితే పోటీ
Hi friends.
తినురి.
పెట్టుకుంటున్నాం. ఎవరు గెలుస్తారా చూద్దాం. ఫస్ట్ అయితే ఇగో ఇప్పుడైతే start, two three.
One two three start.
అమ్మో నన్ను ఓడగొడతారా? నేను మామయ్యని ఓడగొట్టినా. చిన్నది నురి
గెలవద్దా?
నన్ను గెలిపిరి. ఓడగొడతారా? జ్వరం దెబ్బకు దెంకపోయి
ఇలా వెనకబాటు పడుతుంది కానీ కానీ గెలవాలి.
పోటీల పాలు కొన్నదంటే జ్వరం పోయినట్టు లెక్క.
కాడికి వచ్చిన జ్వరం పోదా ఇక.
పోయింది పోయింది. నాకు శానేశ్వరి అయ్యింది. నాకు శానేసినట్టు ఉన్నాయి ఉడుస్తలేవుగా. గెలిచిన వాళ్ళ గిఫ్ట్ ఏంది?
గెలిచినాక చెప్తాం.
గెలిచినాక చెప్తావు. అట్ల ఎట్లుంటది? ఫస్ట్ చెప్పాలి మాకు. చెప్పండి తొందరగా, గెలిచిన వాళ్ళ గిఫ్ట్
ఏం కావాలి గిఫ్ట్?
చెప్పుర్రి. గెలిచిన వాళ్ళ గిఫ్ట్ ఏందో,
ఏదైతే అది
ఎవరు ఇష్టం ఉన్నది ఏది అడుగుతా అదే గిఫ్ట్ అయితే.
అయిపోతున్నాయి. అయిపోయా మరి
అమ్మో అప్పుడే గెలిచింది.
ఇంత ఫాస్ట్ తినేసావా? ఆమె ఎన్ని ఉన్నాయి? కౌంట్ చేయరి.
నా నాలుగు ఉన్నాయి ఇంకా.
నావి కూడా నాలుగే.
ఇంకా రెండు ఉన్నాయి.
అమ్మా నువ్వు నాతో
ఇప్పుడు మనది.
అయిపోయింది. నేను చెప్పలే నేనే విన్నర్ అవుతాను.
చిన్న చిన్న ఒడగొట్టాల.
ఇంక అయిపోతుంది.
సెకండ్ విన్నర్ ఎవరైతారో తేల్చుకోవాలి మీ ఇద్దరు. ఇట్లా అయిపోయింది, మళ్ళీ దక్కది కదా. ఇంకొకటి ఉంది.
సెకండ్ విన్నర్ నేనే.
థర్డ్ విన్నర్ ఇవ్వలే.
తప్పుడు కదా.
జ్వరం వచ్చింది కదా పాపం, అందుకే దబ దబ తినలేకపోయింది. మొత్తం మీద అయితే అన్నం తినకున్నా కానీ పోటీలో మాత్రం పాల్గొని మాత్రం పానీపూరి అయితే కడుపు నింపేసింది. మాకేంది గిఫ్ట్ చెప్పండి ఇక.
ఏం కావాలి ఇప్పుడు అడగరాదు.
ఏంటి?
మేము ఏది అడుగుతే అది ఇవ్వాలి, ఓకేనా? నాకైతే మంచి చీర.
అబ్బా
ఉమ్, నేనేం అడగాలి?
ఆమె నేను ఎట్లా చెప్తా, నేను నువ్వు నువ్వే అడుగు.
నాకు సుతా చీర.
చీర నాకు సూపర్ చీర.
నీకు
నేను ఓడిపోయినా.
ఓడిపోయిన సెకండ్ గిఫ్ట్ పెట్టుకుందాము,
ఓకేనా?
సెకండ్ గిఫ్ట్ నీకు వస్తుంది కదా.
కార్డు.
థర్డ్ పెట్టు. ఓడిపోయిన వాళ్ళు పచ్చిమిర్చి తినాలి.
పచ్చిమిర్చి
ఆ.
పచ్చిమిర్చా వాళ్ళు తిన్నారుగా రాజేసిన వాళ్ళు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.
బాయ్.